డ్రైనేజ్ మురికి నీరు రోడ్డుపై పారడంపై మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు శాంతినగర్ కాలనీ వాసులు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్ కాలనీలో డ్రైనేజ్ కాలువలను శుభ్రం చేయకపోవడం వల్ల ఆ మురికి నీరు రోడ్డుపై పారుతుంది. ఆ కాలనీలో చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముసలివాళ్లు ఉన్నారు. మురికి నీరు పారడం వల్ల అనారోగ్యాలకు గురవుతున్నారని స్థానికులు తెలిపారు. గత నెల రోజుల నుంచి డ్రైనేజీ కాలువ నీరు రోడ్డుపైనే పారుతుందని, ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి డ్రైనేజీ కాలువ సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు కోరారు.
ఈగలకి ఉండలేము. పిల్ల తల్లి ఎట్లుండాలి? అవి రోగాలు వస్తే ఎవరు చూస్తారు? మేము గవర్నమెంట్ వచ్చి చూస్తుందా? మేమే కదా కష్టపడాలి.
మళ్ళీ మున్సిపాలిటీ అధికారులు ఎవరు వచ్చి చూసుకోవడం లేదా?
అందరు చూసిపోయారు, అందరు చూసేది, ఫోటో తీసేది, పోయేది, అంతే.
ఎవరు పట్టించుకోవడం లేదు.
పట్టించుకుంటారు, చేస్తామంటారు. ఏడ ఒక ఆయమ్మ ఒక గుడిసెల ఆయమ్మ కొంచెం రగడ పెట్టుకునే ఆటికే ఇంకా బంద్ చేసేసి ఇంకా అయిపోయి ఇంకెవరు రాలేదు. ముందర ఎవరు వచ్చిరప్ప? ఎవరు రాలేదు.
సర్లే, నువ్వు చూసుకో.
ఇక్కడ ఈ సమస్య రావడానికి కారణము గత పాలకుల వ్యవహార తీరే దీనికి నిదర్శనము. గత పాలకులు ఏం చేశారంటే ఇక్కడ వచ్చి అంతా తనిఖీ చేసి అధికారులు పాలకులు ఇద్దరు కలిసి వచ్చి ఏమో అభివృద్ధి చేస్తామనే విధంగా ఇక్కడున్న పేద ప్రజలు కట్టుకున్న ఇళ్ళని, పూరి గుడిసెల్ని అన్నీ తొలగించారు. ఎంక్లోజ్మెంట్ పేరుతో తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళ అభివృద్ధికి చేసుకోకుండా, కాలువలు వేయకోకుండా, రోడ్లు వేయకోకుండా ఎక్కడైతే తొలగించినారో అలాగే శిథిల వ్యవస్థలో 4 సంవత్సరాలు అవుతా ఉంది. నేటికి 4 సంవత్సరాలు అవుతా ఉంది. అక్కడ తొలగించిన స్థానంలో కొత్త కాలువ లేదు, కొత్త రోడ్డు లేదు, ఏమీ లేదు. ఊరినే షో. అంటే గత పాలకులు గెలిచిన వెంటనే మేమేమో అభివృద్ధి చేస్తాము, మనమేమో అలా చేస్తాము ఇలా చేస్తామనే కల్లిబొల్లి మాటలతో చెప్పి ఈరోజు పేద ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నమాట. మరీ ముఖ్యంగా ఇక్కడ ముసలి వాళ్ళు, వాహనదారులు, తర్వాత నిండు గర్భిణీలు, చిన్నపిల్లలు, వీళ్ళంతా ఈ మురికి నీటితో చాలా తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ముసలి వాళ్ళు అయితే నడవడానికి కూడా వీలు లేకుండా పోయింది. ఇప్పుడు వర్షాకాలం లేదు, అదే వర్షాకాలం గిన వస్తే గిన ఒక అడుగు మేర గుంతలు పడతాయన్నమాట. ఈ రోడ్లో అడుగు మేర గుంతలు పడడమే కాకుండా ఇక్కడ కృష్ణమూర్తి లేఅవుట్కి మెయిన్ డిస్పోజల్ పోవాలంటే మెయిన్ కాలువ అనమాట. ఇది మెయిన్ కాలువ. గతంలో మా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్టిమేట్ వేయించి తొలగించాలని వచ్చినాము. వచ్చిన వెంటనే ఇక్కడ ఉండే పేదలు ఇల్లు కట్టుకునే స్థానంలో తొలగించాలంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మనం తొలగిద్దామనే లోపల కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన వెంటనే మేము ఇంకా ఆపేసినాం.